తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం.
ద్వాదశి రోజు తులసి అమ్మకి ఇంకా విష్ణుమూర్తి అంటే ఉసిరి చెట్టుకి పూజ చేస్తారు కదా చాలామంది. అయితే ఆ రోజు నేను దీపం పెట్టాను, ఉసిరి దీపం పెట్టాను, నిత్య దీపారాధన చేసుకున్నాను పొద్దున్నే.
ఇవాళ అయితే మేము పిక్నిక్ డే ఫ్రెండ్స్. మా మమ్మీ చేస్తుంది పూజ.
ఇంకా అదే రోజు పిల్లల్ని కూడా స్కూల్కి పంపించినాము. పిక్నిక్ ఉండే కదా, పిక్నిక్ వెళ్ళారు. ఇంకా నేను నిత్య దీపారాధన చేసుకొని ఇంకా పిల్లలకి టిఫిన్స్ స్నాక్స్ ఇచ్చినాను. ఇంకా వాళ్ళు కూడా స్కూల్కి రెడీ అవుతున్నారు.
Bye friends.
చూడండి నిత్య దీపారాధన. ఇక్కడ బట్టలు కట్టి ఉంది కదా దుర్గామాతకి, మేము దసరా నవరాత్రుల్లో కలశాభిషేకం చేసినాం అనమాట. అదే ఇంటికి కట్టమని పంతులు గారు ఇచ్చారు. ఇంకా దేవుడి దగ్గర పెట్టినాను.
Enjoy the day. ఏడికి వెళ్తున్నారా చెప్పారా?
Picnic
ఇటు చూసి చెప్పండి ఇద్దరు.
picnic ocean park.
ఎక్కడ
Ocean park
enjoy చేస్తారా ఈ రోజంతా?
Patancheru.
Patan చెరువు సైడ్. ఇంకేమైనా అడ్రస్ ఉంటే చెప్తా.
తెలియదు
సరే, జాగ్రత్తగా మంచిగా పోయి మంచిగా రండి.
డాడీకి తెలుసు.
టీచర్ల దగ్గరనే ఉండాలా, ఎటు పోవద్దు.
ఓకే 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 గుద్దుకుంటా కాళ్ళతో
టీచర్స్ చెప్పినట్టు ఏ గేమ్స్ ఆడిపిస్తే ఆ గేమ్స్ ఆడండి. Okay, happy children's day.
కాళ్ళతో గుద్దుకుంటుంటా. Thank you, same to you.
వాడు ఎక్కడున్నాడు? ఆస్తి సిక్స్త్ వాళ్ళు కూడా వచ్చిండొచ్చు.
పిల్లలకి క్లాస్ వైజ్గా సెక్షన్ వైజ్గా బస్సులు పెట్టారు. బస్ నెంబర్స్ కూడా ఉన్నాయి. ఏ బస్ నెంబర్లో ఎంతమంది పిల్లలు ఉంటారు, ఎవరెవరు ఉంటారు అనేది పేరెంట్స్కి లిస్ట్ ఇస్తారనమాట వాట్సాప్లో. టీచర్స్ కూడా చెప్తారు ఈ బస్లో మీ పిల్లలు ఉన్నారని చెప్పి. అట్లా ఒక 15 బస్సెస్ ఉన్నాయి. 15 బస్సెస్ అంటే ఈ స్కూల్కి సంబంధించి 4 బ్రాంచెస్ ఉంటాయి. 4 బ్రాంచ్ల నుంచి పిల్లలు వస్తారు పిక్నిక్కి. ఇంకా ఆ బస్ నెంబర్ని గుర్తుపెట్టుకొని ఇంకా మేము పిల్లల్ని పికప్ చేసుకోవాలి వచ్చినాక. అందుకే ఇంకా మాకు బస్ నెంబర్స్ ఇచ్చేసారు. బస్ నెంబర్ 1లో మా ఆస్తిక్ ఉన్నాడు, బస్ నెంబర్ 11లో లక్షిత ఉంది. ఇంకా ఈవినింగ్ వచ్చినాక ఆ బస్ నెంబర్ చూసుకొని పిల్లల్ని పికప్ చేసుకోవాలన్నమాట మేము. చూడండి ఈసారి కొంచెం తక్కువనే ఉన్నారు పిల్లలు, ఎందుకంటే ఇంకా వెదర్ వల్లనో మరి ఏందో కార్తీక మాసం అని ఏంటో కానీ తక్కువ ఉన్నారు. బస్ నెంబర్ 1 స్టార్ట్ అవుతుంది బస్ ఇప్పుడు.
ఇందులోనే ఆస్తిక్ ఉన్నాడు, మా బాబు ఉన్నాడు ఆస్తిక్. ఇక నెక్స్ట్ ఇంకా 4th class పిల్లలు ఇంకా బస్ ఎక్కలేదు, ఇప్పుడు ఎక్కుతున్నారు వెళ్ళి. 4th class batch అన్నమాట. అట్లా చాలామంది వరకు బస్సులో ఉన్నారు పిల్లలంతా. ఇప్పుడు ఈ క్లాస్ వాళ్ళు ఇప్పుడు వెళ్తున్నారు. అట్లా 4 బ్రాంచెస్ నుంచి చాలామంది పిల్లలు వస్తారు. ఏదైనా ప్రోగ్రామ్స్ అయినా కానీ ఇది మెయిన్ బ్రాంచ్ స్కూల్ అన్నమాట. ఇదే గ్రౌండ్లో ప్రోగ్రామ్స్ అవుతాయి, యాన్యువల్ డే కానీ ఇంకా స్పోర్ట్స్ డే కానీ చాలా బాగా అవుతాయి ఇక్కడ. చూడండి లక్షిత వాళ్ళ బస్ నెంబర్ 11 ఇది.
కనిపిస్తలే.
ఇందులో ఉన్నారు 6th class వాళ్ళు పిల్లలు. ఇంకా వేరే వేరే సెక్షన్స్ వాళ్ళు ఉంటారు.
ఇళ్ళకెళ్ళి చూడు, కిటికీలకెళ్ళి. హాయ్ తన్వి, ఇటు చూడండి ఇద్దరు.
బస్కి ముగ్గురు టీచర్స్, ఒక ఆయా ఉంటుంది ఒక్కొక్క బస్లో.
Bye bye bye.
పిల్లలందరూ ఒక్కొక్క బస్లోంచి సౌండ్లు చేస్తున్నారు చూడండి, ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. ఆ సౌండ్స్కి నేను మ్యూట్లో పెట్టి మాట్లాడుతున్నాను, వినండి. బస్లో నుంచి అరుస్తున్నారు మమ్మీ మమ్మీ అని. ఆ పిల్లలు పేరెంట్స్ ఉంటారు కదా చాలామంది, వాళ్ళని. పిల్లలు చూసారా ఎంత ఎంజాయ్ చేస్తున్నారో, వాళ్ళ ఫ్రెండ్స్ తోటే ఎంజాయ్ చేస్తారు. పిక్నిక్ అంటేనే వాళ్ళ ఎంజాయ్మెంట్ ఉంటుంది కదా, గేమ్స్ చాలా ఉంటాయి. ఫ్యామిలీతో వెళ్తే అదొక ఎంజాయ్మెంట్ ఉంటుంది, స్కూల్ ఫ్రెండ్స్ తోటి వెళ్తే ఎప్పటికీ మెమొరీ లాగా ఉంటుంది వాళ్ళకి. అందుకే పిక్నిక్కి పంపించాము మేము. ఇంకా బస్సులన్నీ వెళ్ళిపోయినాయి స్కూల్ పిల్లలవి. వాళ్ళ వెనకాల ఇంకా మేము కూడా కొంచెం దూరం వెళ్ళినాము. వెళ్ళిన తర్వాత మొన్న నర్సరీ వీడియో పెట్టినాను కదా, ఆ వీడియో ఇప్పుడు మళ్ళీ అదే నర్సరీకి వెళ్తున్నాము. చూడండి ఇది లాస్ట్ బస్. ఇంకా
Bye bye.
మా ఇంట్లో 2 పూల తొట్టీలు ఖాళీ ఉన్నాయి. అయితే ఏమన్నా ఫ్లవర్స్ మొక్కలన్నా పెడదాం అనుకుంటున్నా, లేకపోతే ఇట్లా డెకరేషన్ లాగా ఇంట్లోకి రాగానే ఇట్లా అట్రాక్షన్గా ఉండేటట్టు ఒక చెట్టు తీసుకుందాం అనుకున్నాను. కానీ ఏవి నచ్చలేవు.
ముట్టుకుంటే ముడుచుకుంటా చెట్టు ఇదే, ఇదో ముడుచుకుంటుంది,
वो लगा सकते हैं घर में? हाँ।
ముడుచుకుంటుంది, అన్నీ ముడుచుకున్నాయి.
ఇంకా తర్వాత డీమార్ట్కి వచ్చినాము. డీమార్ట్లో ఇంటికి అవసరం ఏముంటాయి, ఇంకా పప్పులు ఉప్పులు అవి తీసుకోవడానికి డీమార్ట్కి వచ్చినాము. పిల్లలు వచ్చే వరకు ఏదన్నా ఒకటి స్పెషల్ చేద్దామని డీమార్ట్కి వచ్చిన. ఇంకా
పిల్లల ప్రేక్షకులు అందుబాటులో ఉండరు. దయచేసి మా పిల్లల సెక్షన్ని సందర్శించగలరు. ధన్యవాదాలు. Dear customers.
Bus start అయిందో లేదో ఒక 10-15 మినిట్స్లో ఇంకా బస్సులో పిల్లలందరూ ఆడుకుంటా ఎంజాయ్ చేసుకుంటా పోతుండ్రు. టీచర్ అప్పుడే వీడియో మెసేజ్ చేసింది, చూడండి మీ పిల్లలు ఎంజాయ్ చేస్తున్నారు, ఏం టెన్షన్ పడకండి, మేము ఉన్నాం కదా, జాగ్రత్తగా తీసుకెళ్ళి జాగ్రత్తగా తీసుకొస్తాము, మా పిల్లలు అనుకొని మేము చూసుకుంటాము అని చెప్పిండ్రు. ఇంకా కొంచెము సరే ధైర్యం వచ్చింది, పిల్లలు కూడా ఫ్రెండ్స్ తోటి ఎంజాయ్ చేస్తున్నారు కదా. ఇంకా మేము కూడా అనుకున్నాం పోనీ ఇయర్లీ వన్స్ కదా ఎంజాయ్ చేయనీయండి అని మేము కూడా ఇంకా టీచర్లు ఉన్నారని ధైర్యంతో పిక్నిక్ పంపించినాము. వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తున్నారు చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో. ఇదిగో లక్షిత వాళ్ళ ఫ్రెండ్స్ వీళ్ళు. ఇట్లా పిల్లలకి ఎంజాయ్మెంట్ ఉంటే ఇది ఒక మెమొరీ లాగా ఉంటుంది అని చెప్పినాను కదా. ఎప్పుడో పెద్దగా అయినాక ఫ్యూచర్ గురించి ఆలోచిస్తుంటే స్కూల్ డేస్ గుర్తొస్తుంటాయి. ఆ స్కూల్ డేసే ఒక మెమరీ అన్నమాట. అందుకే మేము పిల్లల్ని స్కూల్ ఫ్రెండ్స్ తోటి మళ్ళీ స్కూల్లో ఎంజాయ్ చేసుకోమంటాం. చదువుకునే టైంలో చదువుకుంటారు. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి.